నమస్కారం అండి, నేను మీ సుజనా చౌదరిని. గత 40 రోజులుగా ప్రతి డివిజన్లోనూ ప్రతి గల్లీలోనూ చాలా ఇళ్లకి వచ్చి మిమ్మల్ని కలవడం జరిగింది. ఆ సందర్భంగా అనేక సమస్యలు ప్రజలు చెప్పారు, నేను చూశాను నా కళ్ళతో. నేను 22 డివిజన్లకి ఒక ప్రణాళిక వేశాను. ఈ ప్రణాళిక ప్రకారం 22 డివిజన్లో కూడా ఎమ్మెల్యే రిప్రజెంటేటివ్ ఆఫీసులు పెట్టి ఒక ఎమ్మెల్యే ఆఫీసు కనుక అనుసంధానం చేస్తే మీ సమస్యలన్నీ కూడా త్వరితగతిగా రిజాల్వ్ చేయగలనని నా నమ్మకం. రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలని అనుసంధానం చేసి అనేక ఎన్జిఓస్ ద్వారా కూడా ఫండ్స్ తీసుకొచ్చి కార్యకల్పంలో పెడదాం. రాజకీయ సంకల్పంతో నేను చేస్తా ఉన్నాను. యువత చాలా పెద్ద పాత్ర పోషించాలి ఎన్నికల సమయంలో. 10 గంటల లోపల సుమారుగా 70% ఓటింగ్ అయిపోయే విధంగా మనం చేస్తే నిజమైన ప్రజాస్వామ్యం మనకు ఏర్పడుతుంది. ఎన్నికల తేదీ 13, 13 అంటే 1 3. 1 ఎంపీ అభ్యర్థి సైకిల్ గుర్తుకు వేయాలి, మూడోది నా గుర్తు కమలం గుర్తు, ఈ రెండింటికి వేయాలని చెప్పి ప్రతి ఒక్కరికి కూడా మీరు చెప్పి గట్టిగా ఓట్లు మాత్రం వేయించవలసిందిగా మరొకసారి కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు.